చూడండి, మనకి పెళ్ళిళ్ళకి కావాల్సిన ప్రతి ఐటెం కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయండి. మనకి ఏ ఫంక్షన్స్ కైనా ఏ పెళ్ళిళ్ళకైనా ప్రతి ఐటెం ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. చూడండి, ఇవి వచ్చేసి మనకి కుందులు పన్నెండు వందల యాభై పడతాయి. రెండు కుందులు వచ్చేసి పన్నెండు వందల యాభై. చూడండి, రేటు కూడా పన్నెండు వందల యాభై పడతాయి. ఇవన్నీ పన్నెండు వందల యాభై, పదహారు వందల యాభై అలా పడతాయి. ఇవి వచ్చేసి మనకి పదహారు వందల యాభై పడతాయి రెండు కుందులు. చూడండి, దీని మీద రేటు కూడా ఉంది, పదహారు వందల యాభై పడుతుంది. ఇవి వచ్చేసి మనకి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు పడతాయి రెండు కుందులు వచ్చేసి. చూడండి, రెండు కుందులు వచ్చేసి మనకి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు. మనకి ఇవి వచ్చేసి చిన్న కుందులు, కొంచెము సైజు మరీ చిన్నవి కాదు, కొంచెం మీడియం సైజులో ఉంటాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇట్లాగా పైన ఏనుగుతో వచ్చేసి ఇలా ఇస్తారు. ఇవి వచ్చేసి మనకి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు పడుతుంది రెండు కుందులు వచ్చేసి. ఇత్తడి కుందుల్లో ఇత్తడి కుందుల్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. చూడండి, వాటిల్లోనే ఇవి చిన్న సైజు కొంచెం మీడియం సైజులో ఉంటాయి, పదహారు వందల యాభై పడుతుంది. చూడండి, కుందుల్లో ఎన్ని మోడల్స్ ఎన్ని డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయో. పద్నాలుగు వందలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి హారతి గంటెలు. చూడండి, పది వందల యాభై పడుతుంది, ప్యూర్ ఇత్తడిలో వస్తుంది. చూడండి, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. ప్యూర్ ఇత్తడిలో వస్తాయండి ఇవన్నీ. చూడండి, ఇది వచ్చేసి మనకి చిన్నది త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీలోనే. ఇవి వచ్చేసి మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్. దీంట్లో డిజైన్స్ మోడల్స్ చూడండి అవైలబుల్గా ఉన్నాయి ఎయిట్ ఫిఫ్టీ కాడ నుంచి.
ప్రతి దాంట్లో అవైలబుల్గా ఉంటాయి. చూడండి, హారతి ఇచ్చేది చాలా బాగా వచ్చింది. మనకి ఇది వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. రకరకాలుగా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి త్రిశూలము. ఇవి వచ్చేసి మనకి పెళ్ళిళ్ళకి కావాల్సిన బుట్టలు. చూడండి, బుట్టలు కూడా చాలా బాగున్నాయి. సైజులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చాటలు కానీ బుట్టలు కానీ అన్నీ దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి రాముల వారి పాదాలండి. ఇలా గిఫ్ట్ ఇవ్వటానికి కూడా గిఫ్ట్ ఆర్టికల్ గా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగిచ్చారు. మనం ఇది ఎవరికన్నా గిఫ్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై పడుతుంది. చూడండి, ఇవి కూడా రాముల వారి పాదాలే. చూడండి, రాముల వారి పాదాల్లోని మనకి ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ. చూడండి, సీతారాముల వారి పాదాలు చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి పన్నెండు వందల యాభై పడుతుంది. ఇవి వచ్చేసి మనకి సాయిబాబా పాదాలు. మనకి ఇవన్నీ గిఫ్ట్ ఆర్టికల్ గా కూడా చాలా బాగుంటాయి. పన్నెండు వందల యాభై పడుతుంది. చూడండి, సాయిబాబా పాదాల్లోనే ఇలా సింగిల్ గా కూడా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి సీతారాముల వారి పాదాలు. చూడండి, ఇది వచ్చేసి మనకి దీపం లాగా ఇలాగా ప్లేట్లతో ఇస్తారు. నైన్ ఫిఫ్టీ పడుతుంది. చూడండి, దీపం కుందితో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి eight twenty five, six twenty five. ఇవన్నీ సిక్స్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. ఇది వచ్చేసి మనకి ఇలా గిన్నెతో వస్తుంది, ప్రసాదం గిన్నె థౌజండ్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి దాంట్లోనే చిన్న గిన్నె సిక్స్ సిక్స్టీ ఫైవ్ పడుతుంది. చూడండి, సిక్స్ సిక్స్టీ ఫైవ్. చూడండి, దేవుడి దగ్గర ఇలా వాటర్ పెట్టుకోవటానికి కానీ అది చాలా బాగుంది. Two seventy five. చూడండి, two seventy five, one fifty అలా ఉన్నాయి. చూడండి, అమ్మవారిని పెట్టుకోవటానికి మనం ఇంట్లో గుడి దేవుడి గుడిలో ఏదన్నా అమ్మవారి విగ్రహాలు కానీ ఏదన్నా దేవుడి విగ్రహాలు కానీ పెట్టుకోవటానికి three twenty five, four hundred అలా పడుతున్నాయి ఇవి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. త్రీ సెవెంటీ ఫైవ్ పడుతుంది ఇది కూడా.
ఇవి గృహప్రవేశాలకి పాలు పొంగేయటానికి ఇత్తడి గిన్నెలండి. పంతొమ్మిది వందల యాభై అలా పడుతుంది. సైజుల వారిగా ఉన్నాయి. ఇవి కూడా మనకి గృహప్రవేశానికైనా, మామూలుగా ఇంట్లో పాలు పొంగించుకోవటానికైనా, పండగలప్పుడు ఏదన్నా పొంగళ్ళకు కానీ ఈ గిన్నెలు వచ్చేసి చాలా బాగుంటాయి. ఇవన్నీ మనకి ఇత్తడిలోనే కలసం చెంబులు six twenty five, six hundred అలా పడుతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెద్ద వాటిల్లో ఇచ్చారు. మనకి ఏదన్నా అమ్మవారిని పెట్టుకోవటానికి వరలక్ష్మి వ్రతాలప్పుడు అవి కూడా ఈ బిందెలు పానకంలా బిందెలకు కానీ అవి చాలా బాగుంటాయి. మనకి వీటి కాస్ట్ వచ్చేసి పదమూడు వందల యాభై పడుతుంది. చూడండి, ఇవన్నీ కూడా పానకం బిందెలే, చిన్న బిందెల కాడ నుంచి వచ్చాయి. చూడండి, పదకొండు వందల యాభై మనకి చాలా బాగుంది కదా. చూడండి, పద్నాలుగు వందల యాభై. ఇక్కడికి పెళ్ళిళ్ళకి కానీ పూజలకు కానీ కావాల్సిన ప్రతి కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. రెండు వేల యాభై రూపాయలు. చూడండి, ఇవి వచ్చేసి మనకి ప్లేట్లు four twenty five, four seventy five. ప్లేట్ల సైజుని బట్టి ఉన్నాయి. పెళ్ళికి కావాల్సిన ప్రతి ఆల్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి గిన్నె తలంబ్రాలకి అది. చూడండి, తలంబ్రాల గిన్నెలు. దీంట్లో కూడా సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి కర్పూర దండలండి. పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుక్కి కావాల్సిన దండలు. పెళ్లి కూతుర్లకి పెళ్లి కొడుకులకి బట్టలు పెట్టియాలన్నా ఇవి ట్రేలు చాలా బాగుంటాయి. ఫైవ్ ఎయిటీ ఫైవ్ కాడ నుంచి స్టార్టింగ్ ఉంది. సైజుల వారిగా రేట్ అనేది స్టార్టింగ్ ఉంది. చూడండి, ఇవి వచ్చేసి చిన్న పీటలు. చిన్న పీటలు ఫోర్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. దేవుణ్ణి పెట్టుకోవడానికి అది చాలా బాగుంటాయి ఈ పీటలు వచ్చేసి. చూడండి, సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, పసుపు దంచడానికి రోకళ్ళు అవి మనకి రోకళ్ళు కానీ అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. పెళ్ళిళ్ళకి కావాల్సిన ప్రతి సామాన్ ఇక్కడ దొరుకుతుంది. పెళ్ళిళ్ళకి ఏ ఫంక్షన్కైనా గృహప్రవేశానికి కానీ దేనికైనా సంబంధించిన ఆల్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెళ్ళికి కావాల్సిన పీటలు, పెద్ద పీటలు, చిన్న పీటలు అవైలబుల్గా ఉన్నాయి.
చూడండి, పీటల్లో మోడల్స్, డిజైన్స్. చిన్న పీటలు అయితే త్రీ సెవెంటీ ఫైవ్ కాడ నుంచి స్టార్ట్ ఉంటాయండి. సైజుల వారీగా కాస్ట్ ఉంటుంది. చూడండి, ఈ టైప్ ఆఫ్ పీటలు కూడా ఉంటాయి ఇక్కడ. చూడండి చూడండి మనకి చెక్క పీటలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చెక్క పీటలు వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్. చూడండి, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్. ఇవి వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్ కోటింగ్తో వస్తుందండి. వెండి కోటింగ్లో జర్మన్ సిల్వర్ తోటి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి, కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సైజులు, మోడల్స్, డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ పీటల్లో డిజైన్స్, మోడల్స్, దేవుణ్ణి పెట్టుకోవటానికి కానీ మనకి ఆల్ పీటలు దొరుకుతాయి ఇక్కడ వచ్చేసి. మనకి దేవుడు పూజా సామాగ్రి సామాను కూడా అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ప్రతి కలెక్షన్ చాలా బాగుంది. చూడండి, మోడల్స్, డిజైన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, వెంకటేశ్వర స్వామి దేవుడి పటం. చూడండి, దేవుడి పటాలు కూడా ఇక్కడ చాలా మంచి మోడల్స్లో, డిజైన్స్లో అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఇలా డిజైన్తో వచ్చిన చిన్న చిన్న చెంబులు కలశానికి కానీ మనకి దేనికైనా చాలా బాగుంటాయి. మోడల్స్, డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి నైన్ నైంటీ ఫైవ్ రూపీస్. చూడండి, ఇది వచ్చేసి మనకి సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. చూడండి, ఇవి వచ్చేసి మనకి పెళ్లి కూతుర్లకు సంబంధించి గొడుగులు కూడా ఉంటాయి ఇక్కడ. కొంతమంది బుట్టలో కూర్చోబెట్టుకొని వచ్చేటప్పుడు గొడుగు కావాలనుకుంటారు కదా, గొడుగు వాడతారు పెళ్లి కొడుకు కానీ పెళ్లి కూతురుకు కానీ. అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చూడండి, మనకి దేవుడి ప్రతిమలు అనేది ఇలా వస్తాయి. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. మనకి గిఫ్ట్ ఆర్టికల్స్, గిఫ్ట్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటాయి. చూడండి, సాయిబాబా కానీ మనకి లక్ష్మీదేవిది కానీ శివుడు పార్వతి కానీ, చూడండి అన్ని రకాల దేవుళ్ళు కూడా ఇలా వస్తాయి. మనకి ఇవి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎన్ని కావాలన్నా కానీ ఇక్కడ దొరుకుతాయి. చూడండి, శివుడు పార్వతి, సీతారాముల వారి కానీ ప్రతి గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ ఉంటాయి.